ఆపేసింది ఆపేసింది.
ఏదైతే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేశారో దాని గురించి గత 6 నెలలుగా ఊరిస్తూ వచ్చారు. మా మేనిఫెస్టో వస్తూ ఉంది, మేధావులతో దాని మీద ఫీడ్బ్యాక్ తీసుకుంటా ఉన్నాం, సంప్రదింపులు జరుగుతూ ఉన్నాం, మా మేనిఫెస్టో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందని చెప్తే అందరం కూడా ఎదురు చూశారు, ఏం చెప్పబోతున్నారు ఈసారి మేనిఫెస్టోలో అని చెప్పని. అయితే ఏదో దీనట్టుగా అది తుస్సుమనిపించింది. కొత్తగా ఏ ఒక్క పథకం లేకపోగా ఏదైతే ఉన్న పథకాలనే కొనసాగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఏదైతే సూపర్ 6 పేరుతోటి అన్ని వర్గాలని ఆకట్టుకునే విధంగా మేనిఫెస్టో చెప్పిందో దాన్ని కూడా వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. దానికి 2 లక్షల కోట్లు కావాలి, లేకపోతే 1,50,000 కోట్లు కావాలి, లేకపోతే ఇన్ని లక్షల కోట్లు కావాలి, మా మేనిఫెస్టో ప్రకారం అయితే 70,000 కోట్లు సరిపోతుంది, మా దానికైతే బడ్జెట్ సరిపోద్ది, మిగతా దానికి బడ్జెట్ ఎక్కడి నుంచి వస్తుంది, కేవలం అది బూటకం తప్ప మేనిఫెస్టో కాదని. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలకు వ్యతిరేకం కాదు. సంక్షేమ పథకాలు అసలు స్టార్ట్ చేసిందే తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి. గతంలో 2014 కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం, లోటు బడ్జెట్, ఒక అసెంబ్లీ భవనం లేదు, సెక్రటేరియట్ లేదు, క్యాపిటల్ భవనం లేదు, చివరికి ముఖ్యమంత్రి కూర్చోవడానికి కుర్చీ కూడా లేకపోతే బస్సులో నుంచి పరిపాలన స్టార్ట్ చేస్తే మనకున్న బడ్జెట్ అప్పుడు ఉద్యోగస్తుల జీతాలు కూడా సరిపోయేది కాదు. ఆ రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవంతో, ఆయన యొక్క విజన్ తోటి రాష్ట్రంలో పరిశ్రమలు తెచ్చి సంపద సృష్టించి ఏదైతే ఒక పక్క అభివృద్ధి మరో పక్క సంక్షేమం రెండు కూడా సమన్వయం చేస్తూ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా 5 ఏళ్లలో డెవలప్ చేసిన విషయం కూడా మనం చూసాం. మేము చెప్పేది ఏంటంటే ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో సంక్షేమ పథకాలు ప్రజలకు అవసరం, తప్పకుండా చేయాల్సిందే. కాకపోతే సంపద సృష్టించకుండా, సంపద పెంచకుండా ఉన్న ఆస్తులు అమ్మేసి లేకపోతే తాకట్టు పెట్టి దాన్ని మేము సంక్షేమం చేస్తామంటే అది కరెక్ట్ కాదు. ఈరోజు పరిశ్రమలు రావాలి. ఒక కియా మోటార్ వస్తే ఒక దాదాపు 15,000 మందికి ఉపాధి కలిగింది, దాదాపు 20,000 కోట్లు పన్నుల రూపేణా స్టేట్ గవర్నమెంట్కి వస్తూ ఉంది. అలాగే ఒక 20,000 మంది IT employees వస్తే వాళ్ళ జీతాల ద్వారా, వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ద్వారా, అనేక రకాల వాళ్ళ పర్చేసింగ్ పవర్ ద్వారా ట్యాక్సుల రూపేణా కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఇట్లా ఒక గ్రోత్ అనేది జరగాలి. ఆ గ్రోత్ లేకుండా ఈ రాష్ట్రంలో ఈ 5 ఏళ్లలో పూర్తిగా తిరోగమనం పడింది. ఒక్కటంటే ఒక్క పరిశ్రమ రాలా. అందుకే వాళ్ళు ఒక అభివృద్ధి కార్యక్రమం ఒక్కడు కూడా చేయలేకపోయారు. మాట్లాడితే అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మేము ఒకటే ఈరోజు హామీ ఇస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో పరిపాలన గాడి తప్పింది. మళ్ళీ పరిపాలన గాడిలో పెట్టాలంటే ఒక అనుభవం, ఒక విజన్ ఉన్న నాయకుడు కావాలి, ఒక కష్టపడే నాయకుడు కావాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అరిచేతిలో స్వర్గం చూపించాడు, ఒక్క ఛాన్స్ అన్నాడు, మొత్తం మోసపూరితమైన వాగ్దానాలు చేశాడు. 100కి 99.9% అమలు చేశానన్నాడు. మీ ద్వారా ఒకటే అడుగుతా ఉన్నాను, ఆయన అమలు చేసిన ఏ ఒక్క వాగ్దానం కూడా పూర్తిగా అమలు చేయలేదు. మీరు సంపూర్ణ మద్యపాన నిషేధం తీసుకుంటే ఆ రోజు మద్యపాన నిషేధం చేసే నేను ఓట్లు అడుగుతానన్నాడు. మరి ఈరోజు మద్యపాన నిషేధం ఎక్కడుందో మనం చూస్తూ ఉన్నాం. మళ్ళీ సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతున్నాడు. అలాగే అమ్మఒడి ఆ రోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానన్నాడు. తీరా అధికారంలోకి వచ్చినాక అది అమ్మకిచ్చే ప్రోగ్రాం ఒక్క ఇంట్లో ఒక్కరికి ఇస్తా అని చెప్పాడు. పెన్షన్ 3000 చెప్పాడు. ఆ 3000 కూడా దానికి 5 ఏళ్ళు పట్టింది 3000 ఇవ్వడానికి. ఇలా అన్నీ కూడా ప్రతి ప్రోగ్రాం కూడా ఏదో పేచి పెట్టాడు, మెలగబెట్టాడు, దాన్ని తుట్టు పొడిచాడు. మద్యపాన నిషేధాలు అంటే అసలు పూర్తిగా ఆయన నిర్లక్ష్యం చేసి వదిలేశాడు. ఈరోజు నైతికంగా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు అడిగే హక్కు లేదు. ఈ రాష్ట్రం ఒకప్పుడు అక్షరక్రమంలో కాదు, అభివృద్ధి అన్నింటిలో ఫస్ట్ ఉన్న రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో కూడా బ్యాక్ వెళ్ళిపోయింది. ఈరోజు ఎక్కడో చిన్న చిన్న రాష్ట్రాలు కూడా బ్రహ్మాండంగా ఉంటే ఆంధ్రప్రదేశ్ అడ్రస్ లేకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది. మళ్ళీ దానికి ఆ పూర్వవైభవం రావాలంటే ఈరోజు ఒక అనుభవం ఉన్న నాయకుడు కావాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి సపోర్టు, మరో పక్క కేంద్రంలో బీజేపీ సపోర్టు, అన్నిటితో కూడా కలిపి రేపు ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. తప్పకుండా ఏ అయితే మేము మేనిఫెస్టోలో పెట్టామో సూపర్ 6 100% అన్నీ అమలు చేస్తాం. ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ప్రచారం చేస్తున్నట్టు సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు వస్తే ఆగిపోతాయని చెప్తా ఉన్నాడు. సంక్షేమ కార్యక్రమాలు అంత ముందు కూడా ఉన్నాయి. సేమ్ పెన్షన్ అంతకుముందు చంద్రబాబు నాయుడు ఇచ్చారు. ఇవన్నీ ఇందుకు కాకుండా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఇచ్చినాయి. అవన్నీ ఖచ్చితంగా కొనసాగుతాయి. 100కి 100% అన్నీ కూడా అమలు చేస్తాం.